రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మన దేశ, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయిలో పాకీ పనులు చేసి కుటుంబాన్ని సాకేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, దళిత, గిరిజన, బహుజనులు మాత్రమే అనే నిజం నిజమే కదా అంటున్న విశ్లేషకులు. గత ప్రభుత్వాలు కాంట్రాక్టు కార్మికులు, ప్రైవేటు కొలువులు అనే నిరంకుశ పాలన లేకుండా పర్మనెంట్ చేసి ఉద్ధరిస్తా అంటూ కాకి లెక్కలు చెప్పిన కాకా వాణి కుటుంబం ఇటువంటి పాకీ కార్మికులు ఏడుపులు, శాపాలు సోకి శ్రీకృష్ణ జన్మస్థానానికి పోయి ఊచలు లెక్కిస్తున్న సంగతి విదితమే అంటున్న యూనియన్ సంఘాల నాయకులు. ఇంతకీ చెప్పొచ్చేదేమిటంటే, జిల్లా పెద్ద దవాఖానాకు వస్తున్న రోగులకు శుభ్రంగా సేవలు అందిస్తూ సదరు వైద్యులకు వంగి వంగి వందనాలు చేసినా కనీసం గుర్తించని ప్రబుద్ధులు ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చాకరీ చేయించుకుని గుర్తింపు లేని పరాన్నజీవులు అనేకమంటున్న చూపర్లు. ఈ కార్మికుల ప్రభుత్వం లేబర్ యాక్ట్ నిబంధనల ప్రకారం సుమారు అన్ని అలవెన్స్లతో కలిపి 18,000 శ్రమకు తగ్గ వేతనం అందించాలి. కానీ 12,000 మాత్రమే చెల్లిస్తూ, ప్రశ్నిస్తే వేధిస్తూ, ప్రతి రోగి బంధువులు ఒత్తిళ్లు, పెద్ద సార్లకు సేవలు, ఇవి మా పాకీ బ్రతుకులు. ముగ్గురు మంత్రులు కొలువులు తీరినా మా జిల్లా స్థాయి మంత్రులు మాకు న్యాయం చేయాలని పాత్రికేయుల సమక్షంలో ఆవేదనలు వ్యక్తం చేసిన నిరసనకారులు, బాధిత కార్మిక సోదరులు.
అంటే ఆ జిఎస్టీ అనే అమౌంట్ ఏవైతే ఉన్నదో ముందు ముందు వచ్చిన అమౌంట్ అందరు డిస్ట్రిబ్యూట్ చేయండి. మిగిలిన జిఎస్టీ అమౌంట్ ఈ వచ్చే 1 మంత్లో కానీ 2 మంత్స్లో కానీ రాగానే అందులో వచ్చే అమౌంట్ అడ్జస్ట్ చేద్దాము. వాళ్ళ బాధలు మీరు అర్థమవుతుంది, మాకు అర్థమవుతుంది. పేషెంట్లు సఫర్ కాకూడదు, అందరూ పేదవాళ్ళు బీదవాళ్ళు వాళ్ళే ఇక్కడ ఉంటారు, వాళ్ళ ప్రాణానికి హాని జరగకూడదు అనే ఉద్దేశంతో కలెక్టర్ గారు కూడా ఫైల్ పెట్టేసేయండి, నేను సంతకం పెట్టేసి అన్నారు. ఆయన ఓవరాల్గా మాటతో ఓకే చెప్పారు. ఫైల్ కూడా రెడీ అయింది, కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోయారు. రేపు ఆ ఉన్న అమౌంట్ ఏదైతే ఎంత మొత్తం అమౌంట్ ఆ జిఎస్టీ కట్ చేయకుండా ఉన్న 35 ప్లస్ 35 2 నెలలకు వచ్చింది, మీకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మిగిలిన అమౌంట్ ఈ రాబోయే నెలలో కానీ నెల 10 రోజుల్లో కానీ 2 నెలల్లో కూడా అది కూడా ఇచ్చేయడం జరుగుతుంది. అట్లనే వినండి వినండి, అట్లనే మనం పెట్టిన ఫైలు 575 మందికి, అంటే 575 మందికి 575 బెడ్స్కి ఏదైతే ఫైల్ పెట్టినామో అది కూడా సార్ మొన్న హైదరాబాద్ పోయి ఫాలో అప్ చేయడం జరిగింది. అది కూడా మనకి 15 రోజుల్లో కానీ 20 రోజుల్లో కానీ 1 మంత్ కానీ అవుతుంది. తర్వాత అసలు ఎవ్వరు కూడా ఇలాంటి స్ట్రైక్ చేయాల్సిన అవసరం లేకుండానే ప్రతి ఒక్కరి అకౌంట్లో టైంకి పడుతుంది. ప్రతి నెల వస్తుందమ్మా, మీరు వినండి. ఇది మనకి ఇప్పటికిప్పుడు జరిగింది. ఇది ఇంతకంటే మన దగ్గర వేరే సొల్యూషన్ లేదమ్మా. ఇదైతే ఇమీడియట్గా చేసినాం ఇది. అది మీరు కూడా ఆలోచించి పెద్ద మనిషి చేసుకొని ఆలోచించుకొని మీరు ముందుకు పోవాలి. ఇదైతే విషయం.
నా పేరు ఎస్ రాధా అండి. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో సెక్యూరిటీగా పనిచేస్తున్నాను. దయచేసి మాకు 4 నెలల నుంచి వేతనాలు ఇవ్వట్లేదు. మేము ఎంతో ఇబ్బందులు పడుతున్నాం. పిల్లలు స్కూళ్ళు తీశారు, స్కూళ్ళకి వెళ్ళట్లేదు. కిరాయికి ఉంటే కిరాయిలలో వాళ్ళు గిన్నెలు బయటేస్తున్నారు. మా సూపరింటెండెంట్ గారికి చెప్తే ఏమైనా లేదు, మేము ధర్నా చేసే రోజు వెళ్తున్నామ్మా, ఫైల్ పెట్టామ్మా అంటాడు. మా మాటలు చెప్పి మమ్మల్ని మోసపుచ్చి పని చేసుకుంటున్నారు. మా కాడ ఉన్న సూపర్వైజర్లు కూడా ఒక్కళ్ళు కూడా కరెక్ట్‌గా లేరండి. మా పట్ల ఎట్లా పడితే అట్లా ప్రవర్తిస్తున్నారు. మాకు ఇచ్చిన కాంట్రాక్ట్ ఆయన కూడా మంచి ఆయన కాదండి. కాంట్రాక్ట్ ఆయన కూడా వీళ్ళే ఎంచుకున్నారు. సూపర్వైజర్లు ఎంచుకొని వాళ్ళు నడిపిస్తున్నారండి సూపరింటెండెంట్ దగ్గర. ఇప్పుడు సూపరింటెండెంట్ గారు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారంటున్నారు. ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని ఉన్నారా సూపరింటెండెంట్, కలెక్టర్? ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తేనేమో సూపరింటెండెంట్ చేయాలంటాడు, సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్తేనేమో కలెక్టర్ చేయాలంటాడు, కలెక్టర్ దగ్గరికి వెళ్తేనే డిఎంఓ వాళ్ళు చేయాలంటారు. ఎవరికి ఎవరు పట్టించుకోవటం లేదండి. మా బతుకులు రోడ్డు మీదకి ఎక్కినవండి. మేము మా ఇంటి దగ్గర మగోళ్ళు తాగి కొట్టడం, తిట్టడం, ఇంట్లో కూడా ఉండేయట్లేదండి. ఈ ఉద్యోగం వల్ల మా కాపురాలు పోతున్నాయండి. మా పిల్లలు మేమంతా విడిపోతున్నామండి. మేము దీన్ని నమ్ముకొని బ్రతుకుతున్నామండి. మాకు ఎవరు న్యాయం చేయట్లేదండి. ఎన్నో మీడియాలు వస్తున్నారు, ఎంతగానో మాట్లాడుతున్నాం, ఎంతగానో ధర్నాలు చేస్తున్నాం, ఎంతగానో మాట్లాడుతున్నాం, కానీ ఎవరు మాకు న్యాయం చేయట్లేదండి. ఇది ఒక్కటి లాస్ట్ పోరాటం అండి. మీ అందరూ మా అందరూ దయించి మాకు న్యాయం చేయాలని మేము కోరుచున్నామండి.
ఖమ్మం ప్రధాన హాస్పిటల్లో sanitation and patient care security వర్కర్గా మేము పనిచేస్తున్నాము. చైతన్య జ్యోతి వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి మేము ఆ కాంట్రాక్ట్లో మేము పనిచేస్తున్నాము. మాకు 4 నెలల నుంచి జీతాలు లేవు. మాకు ప్రతి 4 నెలలకు ఒకసారి, ప్రతి 3 నెలలకు ఒకసారి జీతాలు ఇస్తున్నారు. ఈసారి 4 నెలల నుంచి జీతాలు లేక, మాకు పిల్లలు స్కూల్లో పంపడానికి ఫీజులు లేక, ఇక్కడ మాకు శానిటేషన్ వర్కర్లు చేసే వాళ్ళైనా, మా పేషెంట్ కేర్ వర్కర్లు చేసే వాళ్ళైనా భర్తలు లేని మహిళలు ఉన్నారు. 4 నెలల నుంచి జీతాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. మాకు సూపరింటెండెంట్ గారు మేము సమ్మెలా కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కసారి వచ్చి కూడా మాకు ఏదో ఒకటి చెప్పి, మాకు పైనుంచి బడ్జెట్ రావట్లేదు, తక్కువ వస్తుందని చెప్పేసి మమ్మల్ని ఏదో ఒకటి చెప్పి మీకు రేపు ఎల్లుండో పడుతుందని చెప్పేసి మమ్మల్ని ప్రతిసారి లేపడం జరుగుతుంది. ప్రతిసారి లేపినా కూడా మాకు ఏ రోజు కూడా న్యాయం జరగట్లేదు. మేము ఈరోజు ఇలా వాయిస్ ఇస్తున్నామని కూడా మమ్మల్ని మాకు ఇబ్బంది పెట్టే, మా కాంట్రాక్ట్కు సంబంధించిన వాళ్ళు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నవి. ఇంకొకటి ఏంటంటే మాకు జీతాలు లేక ఒక్కొక్కరు ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే 4 నెలల జీతం 4,48,000 రూపాయలు, మాకు 4 నెలల జీతం 48,000 రూపాయలు రావాల్సిన డబ్బులకి మాకు ఒక్కొక్కరికి 60,000 రూపాయలు అప్పు అవడం జరిగింది. వాటికి వడ్డీలు కట్టడం జరుగుతుంది. ప్లస్ పిల్లలకి ఇప్పుడు స్కూల్లో పంపకుండా అవుతుంది జూన్ జూలైలో. ఇంకొకటి ఏంటంటే మాకు ఛార్జీలు లేక కూడా ఒక్కో సందర్భంలో మా హాస్పిటల్లోనే అన్నం అడుక్కొని తినే సందర్భం కూడా వస్తుంది. ఇంక మాకు మా
రైట్.
నా పేరు తుమ్మా విష్ణువర్ధన్, సిఐటియు ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని.
ఖమ్మం జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో 4 నెలల నుంచి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు వేతనం చెల్లించడం లేదు. వేతనాలు చెల్లించాలని చెప్పేసి ఈరోజు విధులు బహిష్కరించి ఆందోళన చేస్తా ఉన్నాం. 4 నెలల నుంచి ఈ కాలంలో అనేక సార్లు మేము అధికారులకు రిప్రజెంటేషన్లు ఇచ్చాం, జిల్లా మంత్రులను కలిసాం, జిల్లా కలెక్టర్ గారిని కలిశాము. అయినా సరే నేటికి సమస్య పరిష్కారం చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీనికి ప్రధానమైన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు. సూపరింటెండెంట్ గారు హైదరాబాదులో టీవీపీ నుంచి డిఎంఈకి మారిన నేపథ్యంలో ఫైల్ మిస్యూజ్ అయింది. ఫైల్లో కరెక్షన్ చేయించడానికి సరైన పద్ధతిలో సూపరింటెండెంట్ గారు చర్యలు తీసుకోలేదు. హైదరాబాద్ వెళ్ళి ఉన్నతాధికారులతోటి సంప్రదింపులు చేయడంలో జాప్యం జరిగింది, నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. ఫైలు సకాలంలో నడిపే దాంట్లో కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. పూర్తిగా అసలు దీని మీద అవగాహన లేనటువంటి సూపరింటెండెంట్ని నియమించారు. కాబట్టి దీని కారణంగా ఇవాళ జీతాలు జాప్యం జరుగుతూ ఉంది. ఉన్నతాధికారులు, పై అధికారులు దీంట్లో జోక్యం చేసుకొని పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతాను. వేతనాలు మా చేతికి వచ్చేదాకా మా ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తాను.
నా పేరు కె శ్రీనివాసు, ఐఎఫ్టి ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షులు. అంగట్లోని అన్ని ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్లు ఖమ్మం జిల్లా ప్రధాన హాస్పిటల్లో ప్రిన్సిపాల్ ఉండు, కలెక్టర్ ఉండు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. అయినా కార్మికులు గత 4 నెలల నుండి పస్తులుండి అగోమేగోచరంగా తన కుటుంబ జీవన విధానం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు, ఇంటి కిరాయి కట్టడానికి డబ్బులు లేవు, కరెంటు బిల్లు కట్టడానికి కూడా డబ్బులు లేవు. చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. అయినప్పటికీ కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకనే చావో రేవో తేల్చుకోవడానికి ఉంటేనా జీతాలు రావాలి, లేకపోతే ఉద్యోగాన్ని పోవాలన్న ఒక కాన్సెప్ట్తోనే ఇవాళ కార్మికులు మొత్తం కూడా సుదీర్ఘంగా సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ జీతాలు పడేంత వరకు కూడా మా పోరాటం ఆగదని, అది ఆకలి పోరాటం, ధర్మ పోరాటం, న్యాయ పోరాటం కాబట్టి ఆ పోరాటంలో విజయవంతం అయ్యేంత వరకు కూడా ఈ కార్మికులు కూడా సుదీర్ఘంగా ఉద్యమ పోరాటం చేయడానికి ముందుకొచ్చారు. ఖచ్చితంగా ఉన్నత అధికారులు కూడా ఈ ఆర్థిక శాఖ మంత్రి, ఈ జిల్లాలో ఉన్న పక్కనే ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి అయినా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కార్మికులకు వేతనాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
గత 4 నెలలుగా కార్మికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు హాస్పిటల్లో. కానీ అధికారులు ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారు కానీ 4 నెలల బట్టి కరెక్ట్గా చర్య తీసుకొని అధికారులు కరెక్ట్గా మా గురించి పట్టించుకొని ఉంటే ఇవాళ హాస్పిటల్ ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. వాళ్ళు తలుసుకుంటే.
మేమంతా సింధు దొక్కాలే. మీ నెత్తి మీద గొడుగులం, మీ కాళ్ళ కింద చెప్పులం, మీ చేతిలోని కత్తులం. మీరు ఉసుకో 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 అంటే.
ఏమి మారెను, ఏమి మారెనురా? వెలివాడ పేదల బతుకులెందుకు హీనంగున్నయిరా? ఏమి
వాళ్ళ ఇంటిలో ఫ్యానున్నది, విమానపు మోతున్నది. ఆ సప్పుడొచ్చ డొక్కు ఫ్యాను ఎప్పుడు పడుతుందో. గల్లీ.